మన యలమంచిలి మండలంలో ఎప్పుడు కూడా, ఎందుకంటే చాలా మన పాటలు పెట్టాము, సామర్లకోటలో పెట్టాము, అలాగే అష్టాపురం మోసంపేటలో పెట్టాము, దివిని నాగమణి గారు పెట్టాము, అలా చాలా దిక్కుల పాట పెట్టాము. కానీ ఇలాంటి పాట మటుకి, ఎందుకంటే ఒకే ఈది కుర్రవాళ్ళు, ఒకే తప్పుని లక్ష్మీదేవి కానీ గొల్లబాబు కానీ ఇంకా ఉన్న ఏసాని కూడా చాలా అభివృద్ధిగా ఉంటుంది. ఎందుకంటే చక్కని కుర్రలు వచ్చాయి. మరి ఈ పాటని మనం ఏం చేస్తామంటే మళ్ళీ శివరాత్రికి మనం పెట్టడానికి మట్టుకు నేను ముందుగా ఉంటాను. దయచేసి ఈ పాట చాలా అభిమానం ఉంటుంది. ఇంకా ఏసాలు కూడా చాలా బాగుంటాయి. దయచేసి ఇంటికాడ పడుకున్న వాళ్ళు కూడా రోజు పడుకుంటాం, దయచేసి ఈ ఒక్క రోజు మాత్రం ఉండి ఎక్కడికి వెళ్ళకుండా నిశ్శబ్దంగా ఆలకిస్తే ఇంకా మనం చూసే కొద్దీ కూడా వాళ్ళకి ఆనందంగా ఉండి, మనం ఎప్పుడైతే చూస్తుంటో వాళ్ళకి కూడా ఆనందం వచ్చి మంచి రేటుగా పాడుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఈ పాట చూడండి. మరి ఈ పాట కట్టిన దాత మరి సూర్యపాల వాసాదులు మన పాల సన్నాసరావు గారు అల్లుడు, అలా పాప పేరు మీదుగా దుర్గా భవాని వైష్ణవి పేరు మీదుగా. మరి ఎందుకంటే ఎప్పుడో మొక్కున్నారంట, పోయి శనివారం పెట్టవలసింది ఈ శనివారం పెట్టారు. కానీ ఆకాశం కూడా చాలా ఇప్పుడు దాకా మనకి ఎంతో అనుకూలంగా ఉంది. ఈ పాటకి.